ఈవినింగ్ స్నాక్ కోసం అయితే నేను బోండాలు వేస్తున్నా. ఇవి మైదాపిండి బోండాలు కాదు, ఈ ఉప్మా రవ్వ బోండాలు. నిజంగా నేను ఉప్మా రవ్వతోనే ఈ బోండాలు వేస్తున్నా. నానబెట్టాల్సిన అవసరం కూడా లేదు, అప్పటికప్పుడే వేసేసుకోవచ్చు ఈ బోండాలు. మనకు కావాల్సినంత ఉప్మా రవ్వ తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల పెరుగు యాడ్ చేసుకొని కొన్ని వాటర్ పోసుకొని మనం బోండాలు వేసుకునే పిండిలాగా అయితే మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన దాంట్లో కొంచెం తినే సోడా, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు వేసుకొని ఇలా చిన్న చిన్న బోండాల్లాగా వేసుకోవచ్చు. మనం నానబెట్టాల్సిన అవసరం కూడా లేదు, మంచిగా ఇలా క్రిస్పీగా బోండాల్లాగా వస్తాయి. నేను కూడా రెండు మూడు సార్లు చేసా, మంచిగా వచ్చాయి. ఇది థర్డ్ టైం నేను చేయడం, కానీ మంచిగా ఉంది. అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఇది రవ్వ కాబట్టి మనకి కలర్ అనేది గోల్డెన్ కలర్లో వచ్చింది. మనం పిండి కలిపేటప్పుడు బియ్య పిండి కానీ కొంచెం కార్న్ఫ్లోర్ కానీ వేసుకోవచ్చు, ఒక టేబుల్ స్పూను. నిజంగా చాలా క్రిస్పీగా ఉన్నాయి. ఈ చలికాలంలో మనకి ఈవినింగ్ టైంలో ఏదో ఒకటి తినాలనిపిస్తూనే ఉంటుంది కదా వేడిగా. అలాంటప్పుడు ఇలా అప్పటికప్పుడు ఇలా ఇంట్లో రవ్వ ఉంటే ఇలా మంచిగా బోండాల్లాగా వేసేసుకోవచ్చు చిన్న చిన్నగా చక్కగా. వీటికి చట్నీ అయితే నేను కొబ్బరి చట్నీ వేసాను. వీటికి కొబ్బరి చట్నీ కానీ టమాటా చట్నీ కానీ సూపర్ ఉంటుంది. ఎక్కువ టమాటా చట్నీ బాగుంటుంది బోండాలకైతే, చాలా వరకు అయితే కొబ్బరి చట్నీ కంటే టమాటా చట్నీ బాగుంటుంది బోండాలకి.